పొలాల్లో పోయి నువ్వు జనం కాడ పోయి నువ్వు వాళ్ళకి పోయి దండాలు పెడతావా? లేదు కదా, లేదు కదా. దేవుడు అడగమని దేవుడు అందేంది? నిన్ను ఏర్పరచుకుందేంది? దేవుడి సేవకి. దేవుడి సేవకి నిన్ను ఏర్పరచుకున్నాడు. దేవుడిని నేను నీ పిలిపేంటి? నువ్వు సువార్త ప్రకటించటానికి, నువ్వు వాక్యాన్ని ప్రకటించటానికి, అనేకమైన వాళ్ళకి రక్షణలోకి తేటానికి దేవుడు నిన్ను పిలిస్తే నువ్వు నీకు పదం అవసరమా? రాజకీయం అవసరమా? గుర్తుపెట్టుకుని ఏ దైవ సేవకులను గుర్తుపెట్టుకుని రాజకీయంతో మనకు పని లేదు. అవసరమైతే వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. ఎవరైనా పదవులో నిలబడ్డ వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. వాళ్ళ దగ్గరకి వాళ్ళ గురించి చేయండి. కానీ మీరు ఏ పాస్టర్ కూడా రాజకీయంలోకి పోబాకండి. అది తగదు, అది మనకు అది కుదరదు. వాళ్ళు బస్టులైపోతారు. ఇప్పుడు కే పాలు గారికి దేవుడు విదేశాలు తిరిగి దేవుడు వాడుకున్నాడు కే పాలు గారిని. ఆ కే పాలు గారు ఏమయ్యాడు? ఒక పిచ్చోడి కింద కట్టారండి. దేంట్లో పోయి? రాజకీయంలో పోయి పిచ్చోడి కింద కట్టారు. ఈరోజు కే పాలు గారిని అలా కడతానికి కారణం ఏంటంటే రాజకీయంలోకి పోయి, అదే ఆయన కనుక ఆ స్థాయిలో ఉండడిగైతే ఆ రాజకీయ నాయకులు ఈయన దగ్గరకు వచ్చి మోకరించేవాళ్ళే, ప్రార్థన చేయమనేవాళ్ళే. తెలుసా అండి? ఈరోజు కే పాలు గారు కావటానికి కారణం అది. ఏ పాస్టర్ గారైనా మనకి ప్రెసిడెంట్ పదం వద్దు, మనకి రా మనకి ఎమ్మెల్యే పదం వద్దు, మనకి సీఎం పదం వద్దు, మనకు మంత్రి పదం వద్దు, మనకేమొద్దు. మనకిచ్చిన బాధ్యత సువార్త, వాక్యాన్ని ప్రకటించండి. వాక్యాన్ని ప్రకటించి వాక్యమే ప్రకటించండి, అనేకమైన రక్షణలోకి తేండి. కానీ మీరు మాత్రము రాజకీయంలోకి వెళ్ళబాకండి. ఏ దైవ సేవకులు కూడా వెళ్ళబాకండి. ఎవరన్నా వెళ్తామంటే ఇంక వాడి కర్మ కొలిది, వాడి సేవ అన్నది ఉండదు. వాడికి కే పాలుగారులాగా అలాగనే పిచ్చోడి కింద చేస్తారు ఈ సమాజం. కాబట్టి మనకు అవసరం లేదు రాజకీయంలో. ఇప్పుడు కొంతమంది పాస్టర్లు అంటే సువార్త ప్రకటించాల్సింది పోయి పది వాళ్ళు పోయి రాజకీయంలో పోతున్నారు. వీళ్ళేందో ఉద్ధరిద్దామని. గుర్తుపెట్టు, మనకు పని లేదు. ఎందుకు అంటే మోష గుర్తుపెట్టుకుని మోష చూడండి, ఐగుప్తు దేశంలో రాజుగా ఉండమంటే ఆ రాజు నాకు వద్దు, నాకు దేవుడు సేవే కావాలి, దేవుడు బిడ్డలతోటే నేను జీవించాలని ఆ పదం కూడా వద్దని మానుకొని వెళ్ళిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలతోటే శ్రమ పడ్డాడు. చూడండి, నిందపడ్డా, శోధన పడ్డా, హింస పడ్డాడు. ఎన్ని పడ్డా కానీ దేవుడు సేవ మాత్రం విడిచిపెట్టలే మోష. ఈ రోజుల్లో సేవకులు చాలామంది వాళ్ళు ఏదో మేము ఉద్ధరిద్దామని, మేమేదో ఉద్ధరిద్దాము అని చెప్పి రాజకీయ నాయకులకి వీళ్ళే పోయి చూడండి, కొంతమంది చూడండి ఎమ్మెల్యేగానో కొంతమందికి.